అయిపోయిందన్న, మెడికల్ ఫిట్ అయిపోయింది.
మొత్తం కంప్లీటా?
అంతా కంప్లీట్ అన్న.
కంగ్రాచులేషన్స్.
మెడికల్ అన్న ఫస్ట్ మేము ఆ రోజు నైట్ పంపేశారన్న. డాక్యుమెంట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మార్నింగ్ 5కి రమ్మన్నారన్న. 5కి రమ్మని 6 తీసుకెళ్ళి, 6కి తీసుకెళ్ళి blood test, urine test, x-ray తీశారు ఫస్ట్.
ఓకే.
తీసుకెళ్ళిన తర్వాత ముగ్గురు డాక్టర్లు ఉన్నారు. ముగ్గురు డాక్టర్లకి 8 మెంబర్స్ 9 మెంబర్స్ అని పంపారు. పంపిన తర్వాత ఫస్ట్ వెళ్ళగానే మన అండర్వేర్తో నిలబెట్టి ఒక్కొక్కరిని రమ్మని స్టార్టింగ్ మొత్తం హెడ్ పార్ట్ చూస్తున్నారన్న. Nose, teeth, ear, colour blindness అప్పుడే చదివిస్తారు. మళ్ళీ నించోమని చెప్పి మళ్ళీ
ఓకే, అంటే ఇప్పుడు ఈ మూడిట్లలో దేంట్లో reject చేస్తున్నాను?
అన్న మా దాంట్లో ఒకరికి ఇయర్లో హోల్ ఉందంట, రీమెడికల్ రాశారన్న.
ఓకే.
ఈ బాడీ పార్ట్లో టీత్ పర్లేదన్న, బాగానే చూస్తున్నారు. ముక్కు కూడా పెద్ద ఏం చూడలేదు, బట్ ఇయర్లో హోల్ ఉందని రాశారు ఒకరికి remedical.
Okay.
And remaining next అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకళ్ళ దగ్గరికి వచ్చి హ్యాండ్స్, లెగ్స్ మొత్తం బాడీ చెక్ చేశారన్న.
అందులో ఎక్కడ reject చేస్తుండు?
అక్కడ అందులో పెద్ద ఏం చేయలేదు అన్న. వాళ్ళ హ్యాండ్ మీద ఉంటే చూసారు కానీ ఒక నాకుని ఉన్నా డౌట్ వస్తే స్కేల్ ఎట్టి చూస్తున్నాను అన్న. మాకైతే నాకుని డౌట్ వస్తే చూస్తున్నారు.
ఓకే.
వెనకాల వెరికోస్ వెయిన్స్ ఉంటాయి కదన్న, అవి మనకి ఏమన్నా ఒక్కొక్కరు కొంతమందికి ఒక నరం ఉంటుంది మామూలుగా రన్నింగ్ చేసిన ఒకటి కూడా వస్తుంటాయి కదా, అలా ఉంటే అది లైట్ వేసి చూస్తున్నాడు, పెద్ద దానికి ఏం రాయట్లేదన్న.
అవును. ఓకే.
బాగా హెవీగా ఉంటే వెరికోస్ వెయిన్స్ ఒకటి రెండు ఉన్నా చెక్ చేతి టచ్ చూస్తున్నాడు. అంతకుమించి అది ప్రాబ్లం ఏం లేదండి, బాగానే చూసాడు అవి.
ఓకే.
ఆ తర్వాత ఐసైట్, నెక్స్ట్ ఐసైట్ చెక్ చేశాడు అన్న. సైటు మనకి 6 విజన్ పెట్టి ఒకతను మోస్తున్నాడు, నర్సింగ్ అసిస్టెంట్ ఉన్నాడు, అతను మోస్తున్నాడు కన్ను, మనం చెప్పమన్నాడు అన్న. అది కూడా పర్లేదు, బాగానే ఉందన్న. లోపల లైట్ వేయడం వల్ల లెటర్స్ బాగానే కనబడుతున్నాయి. మ్యాక్సిమం అందులో ఎవరు అన్ఫిట్ అవ్వలేదు, అందరూ చెప్పేశారు.
ఓకే.
అది అయిపోయిన తర్వాత ప్రైవేట్ పార్ట్స్ చెక్ చేశారన్న. ప్రైవేట్ పార్ట్స్ అంటే బాల్స్ రెండు ఉన్నాయా లేవా అన్నది ఒకటి, వాళ్ళే పట్టుకుని చూస్తున్నారు అవి.
ఆహా, వాడే.
వాడే పట్టుకొని చూశాడు గ్లౌజ్ వేసుకొని.
ఓకే.
అండ్ రెండోది పెన్నిస్ వెనక్కి లాగమంటున్నాడు
స్కిన్ కోసం.
స్కిన్. అండ్ మూడోది వెనక్కి వంగుని దొగ్గమంటున్నాడు, పైల్స్ చెకింగ్.
పైల్స్. ఓకే.
అది అయిపోయిన తర్వాత పంపేశాడు. ఫస్ట్లోనే బీపీ ఒకటి, పల్స్ ఒకటి, వెయిట్ ఒకటి, అవి కూడా చూశాడు.
ఓకే, అందులో ఎక్కడ తీసేస్తుండు?
మా దాంట్లో ఏదన్నా ముగ్గురికి ఒకడికి నాకుని రాశాడు అన్న. ఫస్ట్ చెక్ చేశాడు నాకుని, ఇంకా డౌట్ వచ్చి స్కేల్తో ఎక్కితే స్కేల్తో కూడా కొంత తేడా వచ్చిందని చెప్పి నాకుని రీమెడికల్ రాశాడు. ఇంకో అన్నకి ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఒక అన్నకి హై బీపీ రాశారన్న.
ఓకే.
అంటే హై బీపీ వాళ్ళు కూడా 4 టైమ్స్ చెక్ చేశాడు. ఫస్ట్ చెక్ చేశాడు, ఎక్కువ ఉంటే మళ్ళీ భోజనం చేశారు రెండోసారి, మీకు రెండోసారి చెక్ చేస్తాను అన్నాడు. వాళ్ళు నాలుగు సార్లు చెక్ చేసి నాలుగు సార్లు కూడా హై బీపీ ఉంది. వాళ్ళకి రీమెడికల్ రాశారు హై బీపీ.
ఎక్స్ సర్వీస్ వాళ్ళకు
ఏంటన్నా
ఎక్స్ సర్వీస్ మెన్ కదా వాళ్ళు, ఏజ్ బార్ వాళ్ళు.
ఏజ్ అని ఉంటుంది, ఏజ్ కూడా ఎక్కువ అన్న అతనికి హై బీపీ రాసాడన్న. ఇంకో అబ్బాయికి హీర్లో హోల్ ఉంది. అతనికి ఏం చెప్పాడంటే నీకు ఇప్పుడు డైరెక్ట్ అన్ఫిట్ చేసేస్తాను, నీకు టైం ఇచ్చినా అవ్వదు, హీర్లో హోల్ కదా, ఒకవేళ రీమెడికల్ పడినా నువ్వు అంత దూరం వెళ్ళి చేయించుకున్నా ఆ టైంకి అవ్వదు అన్నాడు. కానీ అబ్బాయి మరి సార్తో మాట్లాడుకుంటా అన్నాడు అన్న. కానీ వాళ్ళు రీమెడికల్ రాసినాడు, అబ్బాయి కూడా రీమెడికల్ రాశాడు.
ఆహా.
మేము డే ఫస్ట్ 23 23rd అన్న మాది. 23rd 24 members qualify అన్న.
23rdకి ఎంతమంది?
23rd మేము యాక్చువల్గా 32 మెంబర్స్ అన్న రన్నింగ్కి వెళ్ళాలి. రన్నింగ్ క్వాలిఫై 32 మెంబర్స్ అయితే అందులో 6 మెంబర్స్కి సర్టిఫికేట్ సరిగ్గా లేవని చెప్పి తెచ్చుకునే టైం ఇచ్చారన్న 5 days.
Okay.
ఆ 26 మెంబర్స్కి మెడికల్ కండక్ట్ చేశారు. అందులో 9 మెంబర్స్ రీమెడికల్ పడింది అన్న.
ఓకే. రీమెడికల్ ఎప్పుడు మళ్ళీ కండక్ట్ చేయడం?
అది ఈరోజు 10కి రమ్మని చెప్పాడు అన్న. మ్యాక్సిమం వాళ్ళు చెప్పడం అయితే మ్యాక్సిమం హైదరాబాద్ ఉండొచ్చు, మీకు ఇక్కడ ఏమి ఇవ్వరు అన్నట్టుగా అన్నారు. మాకేం చెప్పలేదు. వాళ్ళని ఈరోజు 10కి రండి, మీకు ఎన్ని రోజులు టైము రీమెడికల్ అన్ని స్లిప్లు ఇస్తాం అన్నారు. అంటే నిన్న కూడా లేట్ అయిపోయింది, అందుకని చెప్పి మామూలుగా వాళ్ళ రీమెడికల్ వాళ్ళు చెప్పేసి మీరు మళ్ళీ రేపు 10 కల్లా ఇక్కడ రిపోర్ట్ చేయండి, మీకు ఏ టైం చెప్తాము అని చెప్పి అన్నారు. ఫిట్ అయినా నేను వెళ్ళిపోమన్నారు అన్న.
ఓకే, అంటే 2 రోజులు అయితే కంపల్సరీ పడుతుంది ఇక.
కంపల్సరీ 2 రోజులు. ఫస్ట్ నిన్న మాకు ఫస్ట్ రోజు కంటే సెకండ్ రోజు నిన్న ప్రాసెస్ కొంత స్పీడ్గా అయిందన్న. స్పీడ్గా అంటే వాళ్ళకి మాకు బ్లడ్ టెస్ట్ యూనిట్ టెస్ట్ ఈరోజు మార్నింగ్ చేశారన్న.
ఫాస్ట్గా అవుతుంది.
వాళ్ళకి
ఇప్పుడు బ్లడ్ టెస్ట్.
నిన్న రన్నింగ్ పెట్టేసి బ్లడ్ టెస్ట్ యూనిట్ కూడా అయిపోయిందన్న నైట్కి. వాళ్ళకి నిన్న మార్నింగ్ వాళ్ళని కూడా 5కి రిసీవ్ చేసుకున్నారు. మొత్తం ప్రాసెస్ అయిన తర్వాత రన్నింగ్ 11కి వదిలాడు అన్న వాళ్ళని. మమ్మల్ని 12కి వదిలాడు, వాళ్ళని 10:45కి వదిలాడు రన్నింగ్.
ఆహా.
నిన్న కూడా ఫస్ట్ డే నిన్న 100 మెంబర్స్కి 61 మెంబర్స్ వచ్చారన్న. 39 మెంబర్స్ ఆబ్సెంట్ అయ్యారు నిన్న కూడా. 61 మెంబర్స్ వస్తే 61 మెంబర్స్లో హైట్ చెస్ట్ తీయగా 45 మెంబర్స్ మిగిలారన్న ఫైనల్గా. ఆ 45లో రన్నింగ్ వదిలి
ఆహా. యావరేజ్గా 50% కంటే తక్కువ అవుతారు అయితే.
45 రన్నింగ్ వదిలితే రన్నింగ్లో 21 మెంబర్స్ క్వాలిఫై అయ్యారు ఫైనల్గా. ఆ 20 మెంబర్స్ని 21 మెంబర్స్ తీసుకొచ్చారు. తీసుకొస్తే నిన్న కొత్త రూల్ ఏంటంటే అన్న మళ్ళీ ఇప్పుడు EWS 24, 25 ఉంది కదన్న, EWS certificate అన్న. అందరూ ఏం చేశారంటే 24, 25 తెచ్చారన్న. మొన్న మాకు చూసినప్పుడు మామూలుగా ఎలా చేశారు, 24, 25 సర్టిఫికేట్ తీసుకున్నారు. నేను మళ్ళీ ఏమన్నారంటే నోటిఫికేషన్ 23లో వచ్చింది కదా, ఇప్పుడు మీరు సర్టిఫికేట్ కూడా ఈరోజు 23, 24 ఉండాలి అని అందులో మ్యాక్సిమం 6-7 మెంబర్స్ లాగేశారన్న.
అంటే వాళ్ళకి మళ్ళీ టైం ఇచ్చారు. మీకు మరి వెనక్కి చేసుకోవడం రాదు కదా సార్ అంటే మళ్ళీ వాళ్ళకి సంబంధించి లెటర్ ఏదో ఎంఆర్ఓ పట్టి రాయించి రమ్మన్నారన్న. వాళ్ళు లాగడం వల్ల మా దాంట్లో మెడికల్ అయిపోయినా మళ్ళీ వెనక్కి మావి కూడా రిపోర్ట్ చూసి మా దాంట్లో కూడా
అన్నీ పట్టుకపోవాలి. అందుకే మేము ఎందుకంటే రెసిడెన్సీ 2018 నుంచి అన్నీ పట్టుకపోయినాయి, 18, 19, 20, 21, 22.
మేము 23, 24 పట్టుకెళ్ళాను నోటిఫికేషన్. నేను లాస్ట్ టైం మెడికల్కి వెళ్ళడం వల్ల నేను సేమ్ పట్టుకెళ్ళాను, నాకు తెలుసు కాబట్టి. కొంతమంది ఏం చేశారంటే 23, 24 తేకుండా ఇప్పుడు 24, 25 తెచ్చినారు.
అది జనరల్ కొత్తగా తీసుకెళ్తారు, 6 months back నుంచి ఉండాలి, అది బెటర్.
వాళ్ళు ఏం చేశారు, 24, 25 వస్తే మా బ్యాచ్ కూడా మళ్ళీ ఆయన చెక్ చేసి ఈసారి రెండోసారి మా దాంట్లో కూడా నలుగురిని లాగాడు ఈడబ్ల్యూఎస్. వాళ్ళకి ఏం చెప్పారంటే ఇప్పుడు 23, 24 తీసుకురండి, 24, 23, 24 లేకపోతే కనుక వాళ్ళకి చెప్పాడు మామూలుగా మీ ఎంఆర్ఓ సైన్ లెటర్ రాయించుకొచ్చి సైన్ చేయించుకెళ్తే రేపు 5 days time ఇచ్చాడు వాళ్ళకి. ఒకవేళ అలా తేకపోతే కనుక యూఆర్లో కలిపేస్తామని చెప్పారు అన్న. వాళ్ళకి నిన్న అయితే మాత్రం రన్నింగ్ అయిపోయింది. నిన్న ఈవినింగ్ 8కి తీసుకెళ్ళాను బ్లడ్ టెస్ట్కి, యూరిన్ టెస్ట్కి నిన్న 8కి తీసుకెళ్ళారు. మరి వాళ్ళు
అయితే ఉన్న సర్టిఫికేట్స్ అన్నీ తీసుకుపోతే బెటర్ ఇక.
అన్న పాతదే మ్యాక్సిమం ఇది ఏ సర్టిఫికేట్ ఇప్పుడు ఓబీసీ కానీ ఎస్సీ కానీ 23, 24 ఉండాలన్న సర్టిఫికేట్.
పాతవి కొత్తవి అన్నీ
మాకు ఈరోజు 23, 24 కన్ఫర్మ్, డొమిసైల్ కూడా కన్ఫర్మ్గా చూస్తానన్న.
ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క విధంగా అన్నట్టు. Domicile confirm.
మళ్ళీ అలాగే ఇప్పుడు మన ఫాదర్ నేమ్ కూడా ఉంటుంది కదన్న 10th mark లిస్ట్లో, 10th mark లిస్ట్లో ఎలా ఉందో యాజ్ it ఈస్గా అలాగే ఉండాలంట అన్న.
అదే అది మనము అంటే అప్లికేషన్ ఎట్లుందో మార్క్ షీట్ అట్లుండాలి.
అలాగే మా దాంట్లో ఏమైందంటే ఒక అబ్బాయి అప్లికేషన్ అప్లై చేసినప్పుడు అక్కడ ముందున్న సర్నేమ్స్ ఉంటాయి కదన్న, ఫాదర్కి మదర్కి ముందు సర్నేమ్ పెట్టలేదంట అన్న. అందులో 10th సర్టిఫికేట్లో సర్నేమ్స్ ఉంటాయి కదా మరి. మళ్ళీ అబ్బాయి ఇంటికి వెళ్ళి నోటరీ చేయించి రమ్మన్నారన్న. అలాగే మళ్ళీ నోటరీ చేయించుకుని నిన్న వచ్చాడు.
ఓకే, నోటరీ తీసుకెళ్తే బెటర్ ఇక.
నోటరీ కానీ లేదా దాని తగ్గ ఏదో ఇలా పలానా అప్లై చేయమని ఎలా ఉండేది అలా అప్లై చేసి అని చెప్పి నోటరీ చేయించి రమ్మన్నారన్న. కంపల్సరీగా 10th క్లాస్లో ఎలా ఉన్నా ఎలా ఒక లెటర్ మిస్ అయినా
అప్లికేషన్ చేసేటప్పుడే నేను ఏమన్నా జాగ్రత్తగా చేయండి అని చెప్పిన.
అప్లికేషన్ చేసినప్పుడు అప్లికేషన్ మన డేట్ ఆఫ్ బర్త్ కానీ ఫాదర్ మదర్ మనది కానీ లెటర్ మిస్ అయినా మధ్యలో గ్యాప్ మిస్ అయినా నోటరీ చేయించుకెళ్తే బెటర్ అన్న ముందుగా. ఒకవేళ అలా ఉన్నప్పుడు మళ్ళీ మళ్ళీ నోటరీ మళ్ళీ వెనక్కి రావడం వస్తే అలాగే ల్యాగ్ చేసేస్తుంది బాగా.
నోటరీ ఎట్లా అని వాళ్ళకి డౌట్ వస్తుంది మళ్ళీ.
మాది మెడికల్ నిన్న 12 గంటలకి అయిపోయిందన్న మాది.
Okay.
Blood test urine test 3కి వచ్చాయి. అయినా కూర్చోబెట్టి అలాగా కూర్చోబెట్టుకుని 10కి పంపారు నైట్ మళ్ళీ నిన్న. కానీ మెడికల్ అన్నీ కరెక్ట్ 10th క్లాస్లో ఎలా ఉందో సర్టిఫికేట్ అలా ఉండాలని డొమిసైల్ కూడా కరెక్ట్గా కన్ఫర్మ్గా చూస్తున్నాను. డొమిసైల్లో స్టేటు డిస్టిక్ కన్ఫర్మ్గా అవి చూస్తున్నారు. డిస్ట్రిక్ట్ ఏం ఎనాక్సిరీలు.
అంటే ఇది నోటరీ ఎట్లా తీసుకోవాలని వీళ్ళకి డౌట్ వస్తుంది, నేను మళ్ళీ రికార్డ్ చేయలేనని. అదేంటంటే దగ్గర ఉన్న ఎల్ఎల్బి దగ్గర ఉంటారు కదా, ఎల్ఎల్బి దగ్గరికి వెళ్ళి మన ఆధార్ కార్డు 10th memo చూస్తే అప్పుడు అందులో ఉన్న డీటెయిల్స్ అన్ని టైప్ చేసి వాడు సైన్ చేసి ఇస్తాడు, అది తీసుకెళ్ళాలి.
ఓకే, ఇంకా నెక్స్ట్?
అంటే ప్రాసెస్ అలా జరిగిందన్న. నన్ను అయితే మాత్రం 21 మెంబర్స్ క్వాలిఫై ఉన్నారు రన్నింగ్. మరి అందులో మెడికల్ క్వాలిఫై తెలియదు. మా దాంట్లో 26 మెంబర్స్కి 18 మెంబర్స్ క్వాలిఫై ఉన్నారు అన్న. 17, 9 మెంబర్స్ రీమెడికల్ రాశారు. వాళ్ళకి ఈ రోజు రమ్మన్నారు. మరి రీమెడికల్ ఎక్కడ వేయడానికి చెప్తాను చెప్పి 10కి రమ్మంటున్నాం వాళ్ళు మళ్ళీ. అయ్యో ఎక్సర్సైజ్ ఒక అతను ఓవర్ వెయిట్ తీసేళ్ళ.
వెయిట్లు ఎట్లుంది మన దగ్గర? అంటే మన వాళ్ళకి నెక్స్ట్ ఇయర్ కాక
మ్యాక్సిమం పర్లేదు అందరూ అందరికీ 60, 63, 65 అన్న.
అంటే కరెక్ట్ చూస్తుందా లేకుంటే అటు ఇటు అయితే ఏమన్నా అంటుందా?
కరెక్ట్గా చూద్దాం. అంత నాకు తెలిసి నేను గమనించిన అంత వెయిట్ పర్సన్స్ ఎవరు రాలేదన్న, ఒక ఎక్స్ సర్వీస్ మ్యాన్ తప్ప. మరి అంత హెవీ పర్సన్స్ ఎవరు ఉన్నారు రన్నింగ్లో పోయారు తప్ప అంత హెవీ పర్సన్స్ ఎవరు రాలేదన్న రన్నింగ్లో, డిస్క్వాలిఫై అయిపోయారు.
అదే హెవీ వాళ్ళు ఉంటే రన్నింగ్ పోతారు. నువ్వు రన్నింగ్ కొట్టినామంటే మ్యాక్సిమం వెళ్తావు.
మ్యాక్సిమం ప్రాసెస్ అయితే పర్లేదండి, కానీ ఆబ్సెంట్స్ ఎక్కువ ఉన్నా. మొన్న మా ఫస్ట్ డే కూడా 40 మెంబర్స్ ఆబ్సెంట్, నిన్న ఒక 39 మెంబర్స్ ఆబ్సెంట్.
ఓకే, తక్కువ అవుతారు అయితే.
మ్యాక్సిమం IT చెస్ట్లో కంపల్సరీగా ఎవ్రీడే ఒక 15-30 మెంబర్స్ వస్తున్నారండి. మా దగ్గర 13 మెంబర్స్ పోయారు, నిన్న 15 మెంబర్స్ తీసారు.
ఇక అది చెక్ చేసేటోని దగ్గర ఉంటుంది అన్నట్టు.
వచ్చేది 60-50 మెంబర్స్, అందులో మళ్ళీ 13 ఏటన్నా.
అది అక్కడ చెక్ చేసేటోని దగ్గర ఉంటుంది. ఇంతకుముందు మనకి చంద్రాయణ గుట్టలో అట్లా ఏం చూస్తలేడు, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క విధంగా ఉంటుంది. అక్కడ ఆఫీసర్ని బట్టి ఉంటుంది అని చెప్పిన.
హైట్ కానీ చెస్ట్ కానీ అన్నీ ఇంకా కరెక్ట్గా చూస్తున్నాను. ఇప్పుడు అంత రాలేదన్న. అంత ముందైతే చెస్ట్ గట్రా కొంత చూసేవారన్న. రన్నింగ్ కూడా ఎగ్జాక్ట్ 24, 1 సెకండ్ కూడా ఎక్స్క్యూజ్ చేయట్లే.
ఓకే.
రన్నింగ్ అయినా మాకు చేతికి బ్యాండ్ ఇస్తున్నారు. వేసి ఆ తర్వాత వేరే దగ్గర తీసుకెళ్ళి మెడికల్ ఫస్ట్ డాక్యుమెంట్ verification, అది అయిన తర్వాత మెడికల్.
ఓకే. ఇప్పుడు మిగతా ఇంకా వేరే సెంటర్ వాళ్ళ ఏమైనా ఐడియా ఉందా? వాళ్ళది కూడా ఇట్లనే అవుతుందా?
ఎవరిదన్నా?
ఇంకా మీ పక్క సెంటర్ ఎవరైనా ఫ్రెండ్స్?
వేరే సెంటర్ ఏం తెలీదన్నా.
ఓకే. ఇది వైజాగ్ స్టీల్ ప్లాంటా?
నాది వైజాగ్ స్టీల్ ప్లాంట్ అన్న.
ఓకే. మొత్తానికి అయిపోయింది ఇక ఫ్రీ అయ్యి.
అయిపోయింది. మెరిట్ లిస్ట్ కోసం చూడండి. లాస్ట్ 2 టైమ్స్ కూడా లాస్ట్ టైం మెరిట్లో పోయింది. అంతకుముందు ఈడబ్ల్యూఎస్ కేటగిరీ అయితే నాకు 28 వచ్చాయన్న.
స్కోర్ ఎంత ఇప్పుడు?
నాది ఇప్పుడు 80 వచ్చింది నాకు.
80యా? ఈడబ్ల్యూఎసా?
ఈడబ్ల్యూఎస్ జనరల్ కేటగిరీ అన్న.
వస్తుందిలే.
కట్ ఆఫ్ ఏం పెరిగే భారీగా అవకాశం ఉంటుందన్న, అంతేం పెరగదంటారన్న ఈసారి లాస్ట్ టైం.
అంటే సరే ఇప్పుడు అదే ఇప్పుడు చూసినావు కదా క్వాలిఫై ఎట్లా అవుతారు, హాఫ్ ఆఫ్ the members అవుతారు అంతే కాబట్టి ఛాన్స్ ఉంటుంది.
చూడండి లాస్ట్ ఉంటుంది. లాస్ట్ టైం కూడా ఫస్ట్ టైం యాక్చువల్ అయ్యింది.
ఇప్పుడు నెక్స్ట్ నోటిఫికేషన్ చేయరాదు కదా నువ్వు?
నెక్స్ట్ టైం ఏజ్ అయిపోయింది, ఒక రోజు ఏజ్ అయిపోయింది దానికి.
ఇదేనా లాస్ట్ ఏదైనా.
పోన్లే, ఇంకా దీని మీద హోప్స్ ఉంటాయిలే.
అంటే లాస్ట్ టైం మాకు 10 మార్క్స్ వెళ్ళింది అన్న కట్ ఆఫ్, ఫిజికల్ కట్ ఆఫ్కి ఫైనల్ మెరిట్కి. మరి ఈసారి చూడాలని ఏమవుతుంది అనేది. కానీ ఇంతకుముందు అయితే మరి ఫిజికల్ కట్ ఎంతమంది ఉంటే అంతమంది వెళ్ళేవారు అన్న. ఫిజికల్గా ఎంతమంది ఉంటే అంతమంది వెళ్ళేవారు, తక్కువ మంది ఒక 10 మంది అలా మానేసాను. ఇప్పుడు అలా కాదన్న, మ్యాక్సిమం 100 మెంబర్స్కి మరీ దారుణంగా 40% రావట్లే.
అదే వేరే జాబ్ వచ్చు కానీ అట్లా అయిపోయింది ఇక.
నేను యూట్యూబ్లో చూసాను, ఐటీబీపీ కూడా ఫస్ట్ డే 9 మెంబర్స్ క్వాలిఫై అయ్యారంట అన్న. మరి యూట్యూబ్లో నేను తెలియదు, యూట్యూబ్లో చూశాను.
ఐటీబీపీ
ఐటీబీపీ అన్న చిత్తూరు కలికిరి, అక్కడ కూడా ఫస్ట్ 100 మెంబర్స్కి.
ఓకే. మొత్తం అంతే అవుతారు, ఇక్కడ కూడా అంతే అవుతారు, నోయిడాలో కూడా, యూపీలో.
మరి లాస్ట్ 2 టైమ్స్ కంటే ఈ టైం మరి బాగా రన్నింగ్ పోతున్నాను మెయిన్.
సడన్గా టైం ఇచ్చేసరికి ప్లస్ మెడికల్కి టైం ఇవ్వకపోయేసరికి అట్లా అయిపోయింది.
మెడికల్ కూడా అయితే పర్లేదన్న, మనకి ఏ ప్రాబ్లం లేదనుకుంటే మాత్రం ప్రాబ్లం లేదన్న. యూరిన్ టెస్ట్కి వెళ్ళినా మాత్రం చిన్న చిన్న వాటికి పెద్ద ఏం రాయలేదన్న, మెయిన్ మేజర్ ప్రాబ్లమ్స్ తప్ప.
చిన్న చిన్న వాటికి కూడా ఏం కాదుగా.
మేజర్ కానీ వాళ్ళకి డౌట్ వస్తే 2-3 సార్లు చెక్ చేస్తున్నాను, ఫస్ట్ టైమే రాసట్లేదు.
ఓకే.
ఫస్ట్ ఒకసారి చెక్ చేసి మళ్ళీ 2-3 సార్లు అది ఆ ప్రాబ్లం కరెక్ట్ చూసుకుని అప్పుడు రాస్తున్నారు.
అదే మెడికల్ ఈజీగా తీసేయడు, ఒకసారి తీసేయడు, రెండు సార్లు చూసి వానికి డౌట్ వస్తే అప్పుడు రీమెడికల్ రాస్తాడు.
అన్న
ఓకే మరి.
ఓకే అన్న, ఇంక లాస్ట్ వరకు ఇది చూస్తున్నాను, ఇది లాస్ట్, ఇంకా ఇది లేకపోతే ఇంకా అయిపోయినట్టే అన్న.
ఓకే, వెయిట్ చేయి. కంగ్రాచులేషన్స్.
ఓకే thank you అన్న.
ఓకే మరి.
ఓకే అన్న, బాయ్ అన్న.
రైట్.